క్లాస్. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా విజిట్ చేశారో ప్లీజ్ టు subscribe. ఇలాంటి మరిన్ని క్లాసెస్ కోసం నా ఛానల్ని subscribe చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే ఎవరికైతే ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అని అనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయండి. ఇక క్లాస్లోకి వెళ్దాం. క్లాస్ వచ్చేసి ఎంఎస్ ఎక్సెల్. ఎంఎస్ ఎక్సెల్ అనేది ఒక మైక్రోసాఫ్ట్ అప్లికేషన్. మైక్రోసాఫ్ట్లో ఎంఎస్ వర్డ్ ఉంటుంది, ఎంఎస్ ఎక్సెల్ ఉంటుంది. ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. తర్వాత వచ్చేసి ఎంఎస్ పవర్ పాయింట్ ఉంటుంది. అందులో చాలా వరకు క్లాసిఫికేషన్స్ అయితే ఉంటాయి. అవన్నీ ఎంఎస్ ఎక్సెల్ అయిపోయిన తర్వాత ఈరోజు క్లాస్లో అన్నీ డిస్కస్ అయితే చేస్తాను. ఇక ఎంఎస్ ఎక్సెల్ గురించి తెలుసుకుందాం ఇప్పుడు. ఎంఎస్ ఎక్సెల్ అనేది Microsoft Excel is a spreadsheet application. MS Excel అంటే బేసిక్గా మనకి కాలమ్స్ ఉంటాయి, అందులో మనం క్యాలిక్యులేషన్స్ చేసుకోవచ్చు, ఏదైనా ఇంట్రెస్ట్ అయినా చేసుకోవచ్చు. మనకి ఏదైనా స్పీడ్ క్యాలిక్యులేషన్ అయినా, మనకి అటెండెన్స్ అయినా ఏదైనా ఎంఎస్ ఎక్సెల్లో చేసుకుంటామని మనకి ఒక క్లారిటీ అనేది ఉంది. ఎంఎస్ ఎక్సెల్ అంటే మనకి గుర్తొచ్చేది అవి. అదే కాకుండా ఇంకా అందులో ఉన్న functions, structure, charts, areas, column sheets, అలాగే రిఫరెన్సింగ్, అలాగే సెల్స్ అంటే ఏంటి అన్నది అన్నీ క్లియర్గా ఇందులో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫస్ట్ మనకి ఇది ఒక వర్బల్ బేసిక్ ఫర్ అప్లికేషన్స్. ఇది ఒక బేసిక్, ఎక్సెల్ అనేది ఒక బేసిక్ థింగ్ అనమాట. మనకి computer లో మనకి రావాల్సిన first MS Word and MS Excel. MS ఎక్సెల్లో మనం క్యాలిక్యులేషన్స్, అలాగే గ్రాఫిక్ టూల్స్, టేబుల్స్, అలాగే ప్రోగ్రామింగ్, మైక్రో ప్రోగ్రామింగ్ అనేది మనం చేస్తామన్నమాట. అదే ఎంఎస్ వర్డ్లో మనకి కావాల్సిన గ్రాఫిక్ డిజైన్స్ చేసుకుంటాం. మనకి కావాల్సినంత వర్డ్స్ అయినా ఏదైనా మనం ఎక్స్టెండ్ చేసుకుంటాం. అలాగే కలర్స్ ఇచ్చుకుంటాం. దాన్ని ఎంఎస్ వర్డ్ అంటారు. ఎంఎస్ ఎక్సెల్లో మాత్రం మనకి నెంబరింగ్స్తోని ఎక్కువగా యూజ్ చేసుకుంటాం అన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి వర్క్ షీట్.
వర్క్షీట్ అనేది ఒక సెల్, మనకి ఒక నెంబర్ని మనం ఎంటర్ చేసినప్పుడు మనకి కనిపిస్తుంది కదా ఒక డబ్బాలో నెంబర్. మనం ఎంఎస్ ఎక్సెల్ మనం ఓపెన్ చేసినప్పుడు మనకి ఒక ఇంత నుంచి ఇంతవరకు నెంబర్స్ వేసుకోవాలి, ఇంత నుంచి ఇంతవరకు మనం కాలమ్స్ నేమ్స్ అయినా బ్యాలెన్స్ షీట్ అనుకో, balance debit side credit side ఇట్లా మనం ఎంట్రీ చేసుకుంటాం కదా. ఎంట్రీ చేసిన నెంబర్ 1 అనే దాన్ని మనం సెల్ అని అంటాం. సో అది ఎన్ని ఉంటాయంటే ఒక షీట్లో హారిజెంటల్ ఉంటాయి, వర్టికల్ కాలమ్స్ ఉంటాయి, అలాగే హారిజెంటల్ కాలమ్స్ ఉంటాయి. హారిజెంటల్ కాలమ్స్ అనేవి మనం రోస్ అంటాం, వర్టికల్ని కాలమ్స్ అంటాం. రోస్ వచ్చేసి 65,536 రోస్ అయితే ఉంటాయి. ఇది ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇది రోస్ అన్నమాట. కాలమ్స్ వచ్చేసి 256 కాలమ్స్ అయితే ఉంటాయి. కాలమ్స్ అయితే ఉంటాయి. ఇది ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇది వర్క్షీట్లో మనకి బేసిక్గా మనం ఓపెన్ చేసుడుతోనే కనిపించే రోస్ అయినా కాలమ్స్ అయినా ఎన్ని ఉంటాయని ఇక్కడ క్లియర్గా నేను రాశాను, మీరు కూడా రాసుకోండి. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో, నా లైవ్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ do subscribe. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని subscribe చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే నా ఛానల్లో ఫ్రీ జాబ్స్ ఇన్ఫర్మేషన్ కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను కాబట్టి ప్లీజ్ subscribe చేసుకోండి. న్యూగా subscribe చేసుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో ఒక హార్ట్ అయితే పెట్టండి. And thank you. ఇది ఉంటుంది అన్నమాట. రో నెంబర్ వచ్చేసి, రో నెంబరింగ్ అనేది మనం 1 2 3 అని ఇచ్చుకోవచ్చు. అలాగే కాలం లెటర్స్ కూడా ఇచ్చుకోవచ్చు. మనం కాలం లెటర్స్ కూడా ఇచ్చుకోవచ్చు. A to Z ఏదైనా ఇచ్చుకోవచ్చు, లేదంటే 2 2 వర్డ్స్ కూడా ఇచ్చుకోవచ్చు. ఏ ఏ జెడ్ జెడ్ ఇలాంటివి కూడా మనం కాలం లెటర్స్లో మనం ఇచ్చుకోవచ్చు. సెల్ అనేది నేను చెప్పాను కదా, టెక్స్ట్ అయినా ఏదైనా మనం ఒక వర్డ్ అయినా ఏదైనా 1 అని ఇచ్చుకునే ఒక కాలం ఉంటుంది కదా, అది అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి సెల్ పాయింటర్. సెల్ పాయింటర్ ఉంటుంది. మనం ఎంత సెల్ కావాలనుకుంటే అంత మనం ఎక్స్టెండ్ అయితే చేసుకోవచ్చు. ఎలా అంటే మనకి ఒక నేమ్ ఉంది, ఆ నేమ్ కాకుండా వేరే నేమ్ పెద్ద ఉందనుకో, ఇప్పుడు బజాజ్ అనేది ఉంది. బజాజ్ అనే దానికి చాలా చిన్న లెటర్స్ ఉంటాయి కాబట్టి చిన్న కాలం అయితే, చిన్న సెల్ అయితే మనకు అవసరం అవుతుంది. అలాగే కూలర్ ఉంది. కూలర్ అనే దానికి కొంచెం ఎక్కువ వర్డ్స్ ఉంటాయి, ఎక్కువ స్పేస్ కావాలి కాబట్టి ఈ సెల్ పాయింటర్ తోటి మనం ఎక్స్టెండ్ అయితే చేసుకోవచ్చు. అంటే మనకి సెల్ అనేది పెద్దగా కావడానికి సెల్ పాయింటర్ తోటి మనం ఎక్స్టెండ్ చేసుకోవాల్సిన ఉంటుంది. దాన్ని సెల్ పాయింటర్ అంటారు. మనం దాని పాయింటర్ని పట్టుకొని డ్రాయింగ్ చేస్తే మనకి సెల్ అనేది ఎక్కువ మన స్పేస్ అనేది ఎక్కువ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి వర్క్ బుక్. వర్క్ బుక్ అంటే మనం ఏదైనా సెల్లో మనం రాస్ అండ్ కాలమ్స్ ఉంటాయని చెప్పాలి కదా, అందులో మల్టిప్లికేషన్స్ ఏవైతే ఉంటాయో దాన్ని చేసుకునే దాన్ని వర్క్ బుక్ అంటారు. మనం వర్క్ బుక్తోని మనం ఏదైనా మనం క్యాలిక్యులేషన్ అనేది చేసుకోవచ్చు అన్నమాట. అండ్ నెక్స్ట్ ఫార్ములాస్ ఉంటాయి. ఇందులో కూడా సెల్ అడ్రస్ ఉంటుంది, name, function or operation in a cell and that produce a new value for extending values. మనకి అన్నీ క్యాలిక్యులేట్ చేసి మనకి ఎలా అంటే మనం క్యాలిక్యులేట్ చేసిన దానికి మనం ప్లస్ చేయమంటే అది ప్లస్ చేస్తుంది, లేదంటే ఇంటూ చేయమంటే ఇంటూ చేస్తుంది. అంటే సపరేటెడ్ వాల్యూస్ కూడా ఇస్తుంది అన్నమాట. And next cell referencing. Each cell is worksheet has a unique address. మనకి ఏదైనా ఒక ఫార్ములాని తీసుకొని మనం ఏదైనా బ్యాలెన్స్ షీట్ అయినా ఏదైనా మనం చేసుకోవచ్చు. అలాగే ఇది సెల్ రిఫరెన్సింగ్ అనేది మనకి ఆ సెల్ అడ్రస్ ఏంటి, మనకి ఏది నొక్కితే ఆ షీట్ అనేది మనకి వ్యూ అవుతుంది అనేది ఇందులో మనం క్లియర్గా సేవ్ చేసుకోవచ్చు. అలాగే వేరే సెల్కైనా దేనికైనా మనం షేర్ అనేది చేసుకోవచ్చు. రిలేటివ్ రిఫరెన్సింగ్, ఏదైనా రిలేటివ్ పొజిషన్ వర్క్షీట్ ఏదైనా ఉంటే మనం పర్టికులర్గా ఒక షీట్ తీసుకొని అందులో మనమైతే చేసుకోవచ్చు. ప్లీజ్ ఒక like చేయండి చూస్తున్న వాళ్ళు. అండ్ నెక్స్ట్ మిక్స్డ్ రిఫరెన్సింగ్, మనకి నెంబర్స్ ఒక్కటే కాదు, మనం వర్డ్స్లో కూడా మనం క్యాలిక్యులేట్ అనేది చేసుకోవచ్చు. మనం ఏదైతే వర్క్షీట్లో చేయాలనుకుంటున్నామో అవి నేమ్స్తో అలాగే వర్డ్స్తో నెంబర్స్తో కూడా మనం యూస్ చేసుకోవచ్చు ఎంఎస్ ఎక్సెల్ అనేదాన్ని. దీని స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే మనం ఒక నెంబరింగ్ ఇచ్చి మనం ఎంటర్ నొక్కితే మళ్ళీ నెక్స్ట్ కూడా వేరే నెంబరింగ్ అనేది మనకి 1 అని ఇస్తే 2 అనేది మనకి ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. అలా ఉంటుంది దీని స్ట్రక్చరు. అలాగే చార్ట్స్ అయినా ఏదైనా మనం ఇన్సర్ట్ చేసుకోవచ్చు, అలాగే కాపీ పేస్ట్ చేసుకోవచ్చు, అన్ని కీస్ యూజ్ చేసుకోవచ్చు. మనకి ఉన్న కీబోర్డ్లో అన్ని కీస్ అనేవి మనం యూజ్ అయితే చేసుకోవచ్చు. అలాగే లైన్ చార్ట్ కూడా ఉంటుంది. ఈక్వలెంట్ సెల్స్ అనేవి మనం తీసుకోవాలి. మనం ఏదైనా ఒక నోట్స్ రాస్తున్నా ఏదైనా మనం లైన్స్ క్లియర్గా ఉండాలి, క్లీన్గా ఉండాలని మనం కొట్టుకుంటాం కదా, అలాంటివి ఇందులో కూడా మనం క్లీన్గా ఉండాలనుకుంటే మనకి లైన్ చార్ట్ అనేది ఈక్వలెంట్గా ఉండడానికి మనకి మనం అడ్జస్ట్ అనేది చేసుకోవచ్చు. అలాగే బార్ చార్ట్ కూడా చేసుకోవచ్చు. బార్ చార్ట్ అంటే మనకి తెలుసు కదా, రౌండ్గా ఉంటుంది. అలాంటివి కూడా మనం ఈ ఎంఎస్ ఎక్సెల్లో మనం క్లియర్గా చేసుకోవచ్చు అనమాట. ఇందులో చాలా ఫీచర్స్ అయితే ఉన్నాయి. ఫీచర్స్ అనేవి అప్కమింగ్ క్లాసెస్లో నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇప్పుడు వచ్చేసి మీకు షార్ట్కట్ కీస్ నేను ఇక్కడ రాస్తాను, మీరు కూడా రాసుకోండి. మీకు కంపల్సరీగా యూజ్ అవుతాయి షార్ట్కట్ కీస్ అనేవి. ఎంఎస్ ఎక్సెల్లోనైనా ఎంఎస్ వర్డ్లోనైనా మనకి షార్ట్కట్ కీస్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి అన్ని టైమ్స్ మౌజ్ అవైలబుల్గా ఉండకపోవచ్చు. అలాగే మౌజ్ అవైలబుల్గా ఉన్న ఫంక్షనింగ్ కీస్ ఆపరేట్ చేసినంతగా మనం చేయలేం. ఎందుకంటే ఫంక్షన్ కీస్ తొందరగా రియాక్ట్ అవుతాయి, తొందరగా మనకి వర్క్ అనేది అయిపోతుంది. ఎడిటింగ్ అయినా ఏదైనా ప్రతిదీ మనం షార్ట్కట్ కీస్ మనం క్లియర్గా నేర్చుకుంటే మనకి చాలా బాగుంటుంది. ప్లీజ్ ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ టు subscribe. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ అలాగే ఇలాంటి మరిన్ని క్లాసెస్ కోసం నా ఛానల్ని subscribe చేసుకోండి. subscribe చేసుకున్న వాళ్ళు చాట్లో ఒక హార్ట్ అనేది ప్రొవైడ్ చేయండి ప్లీజ్. అలాగే ఒక like అయితే చేయండి. Shortcut keys.
Keys of MS Excel. MS Excel అనేది నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానని అనుకుంటున్నాను. మీకు అండర్స్టాండ్ అయితే ఓకే అని ఒక షార్ట్ అయితే పెట్టండి. And thank you. F2 edit the selected cell. Selected cell అంటే మనం ఏదైనా వర్డ్ అనేది మనం ఏదైనా అమౌంట్ ఎంటర్ చేసినప్పుడు మనం రాంగ్గా ఎంటర్ చేసుకుంటే F2 shift plus F2 అయినా లేదంటే F2 అని మీరు క్లిక్ చేసుకున్న మీకు సెల్ అనేది ఎడిట్ చేసుకోవడానికైతే అది సెలెక్ట్ అవుతుంది. మనం బ్యాక్ స్పేస్ నొక్కితే అందులో ఉన్న నెంబర్స్ అయినా వర్డ్స్ అయినా ఏదైనా క్లియర్ అయిపోతాయి. మనం క్లియర్గా అంటే అప్డేటెడ్గా చేసుకోవచ్చు. మనం ఏదైనా మిస్టేక్ చేసి ఉంటే దాన్ని ఎడిట్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి హాయ్ అండి గణేష్ గారు, hi. And F5 go to a specific cell. మనకి F5 అనేది స్పెసిఫిక్ సెల్ అంటే మనకి ఏదైతే మనం సెల్ అనేది ఎడిట్ చేయాలనుకున్నామో లేదంటే ఏదైనా సెల్ని సెలెక్ట్ చేసుకోవాలనుకున్నాం అనుకో, F5 అనేదాన్ని క్లిక్ చేస్తే మీరు క్లియర్గా సెలెక్ట్ అవుతుంది. మనం ఏది సెలెక్ట్ కావాలని అనుకుంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి F7 spell check. ఏదైనా సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఏదైనా వర్డ్ అయినా లేదంటే నెంబరింగ్ అయినా ఏదైనా మనం ఎడిట్ చేయాలనుకుంటే F7 నొక్కితే స్పెల్ చెక్ అనేది మనం చేసుకోవచ్చు. F7 and F11. F11 అనేది క్రియేట్ చార్ట్. మనకి చార్ట్ అనేది మనం క్రియేట్ అనేది చేసుకోవచ్చు. F11 అనేది మనకి ఎలా ఉంటుందంటే అప్పుడప్పుడు ఓన్లీ షీట్ లాగా కాకుండా బార్ చార్ట్ లాగానైనా ఇట్లా డిఫరెన్సెస్ తెలుసుకోవడానికి కూడా మనకి MS Excel అనేది మనకి యూజ్ అవుతుంది. అలాగే ఎలా అంటే మనకి పై చార్ట్ ఉంటుంది, బార్ గ్రాఫ్ ఉంటుంది, ఇలా అన్ని విధాలుగా మనం చేసుకోవచ్చు MS ఎక్సెల్లో. సో ఎప్పుడైతే మనం చార్ట్ని క్రియేట్ చేయాలనుకున్నా కానీ F11 నొక్కితే మనకి చార్ట్ అనేది క్రియేట్ అనేది అయిపోతుంది ఆటోమేటిక్గా. మన ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా అది చార్ట్ అనేది క్రియేట్ అనేది చేసుకుంటుంది. సో F11 function అనేది నెక్స్ట్ వచ్చేసి control plus shift plus colon. ఇది అనేది ఎంటర్ the current time. మనకి ఏదైనా టైం మనం ఎంటర్ చేయాలనుకుంటే control plus shift plus colon నొక్కితే, సారీ, సెమీ కాలన్ నొక్కితే మనకి టైం అనేది మనం క్యాలిక్యులేట్ అనేది చేసుకోవచ్చు. Next control plus semicolon enter the current date. Current డేట్ని కూడా మనం ఎంటర్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి Alt plus shift plus F1. ఇవన్నీ మనకి కీబోర్డ్ అనేది క్లియర్గా మనకి వచ్చి ఉంటే మనం తొందర తొందర చేసుకోవచ్చు. ఇన్సర్ట్ న్యూ వర్క్షీట్ అనేది న్యూగా తీసుకోవాలనుకుంటే Alt plus shift plus F1 అనేది నొక్కాలి. నెక్స్ట్ వచ్చేసి shift plus F3. Shift plus F3 తీసుకుంటే open the Excel formula window. మనకి ఎక్సెల్ అనేది మనం డైరెక్ట్గా మౌస్ తోటి కూడా మనం ఓపెన్ అనేది చేసుకోవచ్చు. బట్ మన షార్ట్కట్ కీస్లో Alt, sorry, shift plus F3 నొక్కితే మనకి విండోస్ అనేది ఓపెన్ అనేది అవుతుంది. షిఫ్ట్ ప్లస్ F5 నొక్కితే బ్రింగ్ అప్ సెర్చ్ బాక్స్, మనకి సెర్చ్ బాక్స్ ఓపెన్ అనేది అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి control plus B bold highlighted selection. మనకి బోల్డ్ ఉంటుంది, ఇటాలిక్ ఉంటుంది, అండర్లైన్ ఉంటుంది. ఈ మూడు అనేవి మనకి మెయిన్ వర్డ్ అని చెప్పచ్చు, words main things. So అవి మనకి బోల్డ్ అనేది సెలెక్ట్ కావడానికి బి అనేది నొక్కాలి. అండ్ ఇటాలిక్ మనకి సెలెక్ట్ కావడానికి కంట్రోల్ ప్లస్ I నొక్కితే హైలైటెడ్ సెక్షన్లో మనకి ఇటాలిక్ అనేది వస్తుంది. అలాగే కంట్రోల్ ప్లస్ కే అని నొక్కితే ఇన్సర్ట్ ఏ లింక్, మనకి ఏదైనా లింక్ మనం ఇన్సర్ట్ చేయాలనుకుంటే కంట్రోల్ ప్లస్ కే నొక్కితే లింక్ అనేది ఇన్సర్ట్ అనేది అవుతుంది. నెక్స్ట్ కంట్రోల్ ప్లస్ you అనేది నొక్కితే మనకు ఏదైనా హైలైటెడ్ది మనకి అండర్లైన్ అనేది అవుతుంది. నెక్స్ట్ కంట్రోల్ ప్లస్ 5 నొక్కితే హైలైటెడ్ సెలెక్షన్, మనకి ఏదైనా హైలైట్ చేయాలని అనుకుంటే దాన్ని కంట్రోల్ ప్లస్ 5 నొక్కితే మనకి సెలెక్ట్ అనేది అవుతుంది. Next control plus P, control plus P నొక్కితే మనకి ఏదైతే మనం డ్రాగ్ చేసిన బాక్స్లో ఏదైతే ఉంటుందో దాన్ని మనం ప్రింటింగ్ అనేది ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ కంట్రోల్ ప్లస్ జెడ్ ఏదైనా సెలెక్ట్ చేసింది మనకి ఇది వద్దు అని అనుకుంటే దాన్ని తీసేయచ్చు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి Control plus F9 minimize current window. Current విండోని మనం చిన్నగా చేసుకోవచ్చు. మనం ఏదైతే ఆపరేట్ చేస్తున్నామో దాన్ని చిన్నగా అనేది చేసుకోవచ్చు. Next Control plus F10 is అనేది మినిమైజ్ కరెంట్లీ సెలెక్షన్. మనం మినిమైజ్ చేసుకున్నాం, తర్వాత మ్యాక్సిమైజ్ కూడా చేసుకోవచ్చు. అలాగే Control plus F6 అంటే ఎలా అంటే switch between one work book. మనకి మనం at a time 3 to 4 works లేదంటే 4 to 6 works కూడా మనం ల్యాప్టాప్లో అనేది చేసుకోవచ్చు. ల్యాప్టాప్లో అయినా డెస్క్టాప్లో అయినా మనం ఎట్ ఏ టైం ఎన్ని వర్క్స్ అయినా చేసుకోవచ్చు. మనకి ఓపిక ఉండాలి కానీ. సో ఒక్క వర్క్ని మనం వ్యూ చేయాలనుకుంటే Control plus F6 అనేది మనం నొక్కితే మనకి పేజ్ అనేది ఒక్కటే ఓపెన్ అవుతుంది. Control plus tab నొక్కితే move between 2 or more open Excel files. Excel files 2 or more అనేవి ఓపెన్ అనేది అవుతుంది. ఇది ఇవాల్టి క్లాస్. ఈ క్లాస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ like చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని subscribe చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే నా ఛానల్లో ఫ్రీ జాబ్స్ ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. డే టు డే updates అనేవి ఇస్తున్నాను కాబట్టి ప్లీజ్ subscribe చేసుకోండి. ఈ free classes కాబట్టి రోజు అటెండ్ అవ్వడానికి కూడా నా ఛానల్ subscribe చేసుకుంటే నేను live పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి ప్లీజ్ subscribe చేసుకోండి. And thank you for watching.